Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు అయితే సూపర్ డూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. లేటెస్ట్ కలెక్షన్, న్యూ మోడల్ మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం తీసుకొచ్చాను. సో ఎవ్వరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ప్రజెంట్ మార్కెట్లో మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చే మన మ్యారేజ్ సీజన్కి కానీ ఫెస్టివల్ సీజన్కి బెస్ట్ ఆఫర్. ఎవరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ టూ వీడియోస్కి అయితే గివ్ అవే అనేది తీసేది ఉందండి. ఇది ఒక పెండెంట్ అండ్ ఇది టూ గివ్ అవేస్ అయితే ఇస్తానని చెప్పాను లాస్ట్ అప్లోడ్ చేసిన టూ వీడియోస్కి. సో ఈ రెండు కూడా నేను ఈరోజు వీడియో ఎండింగ్ లోపు రెండు గివ్ అవేలు తీసేస్తాను. అండ్ ఈరోజు వీడియోకి కూడా మనకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి మనకి present latest model ear rings అండి. సో ప్రజెంట్ మార్కెట్లో మంచి ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ అండి. సో ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇది అనమాట. Compulsory sixty or seventy comments అయితే రావాలి. సో న్యూ కలెక్షన్ కాబట్టి సో ఫాస్ట్గా అందరూ లైక్స్ కొట్టేసి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ బుకింగ్ ప్రాసెస్ చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Okay, and two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. అండ్ ఆల్రెడీ మీరు తమ్నేల్ చూస్తుంటారు కాబట్టి అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వీడియో ఏంటన్నది. సో కట్ వర్క్ లేసెస్ అండి. సో మనకి ప్రజెంట్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న లేసెస్ ఇవైతే. సో మీ ఓల్డ్ పట్టు శారీస్ని కూడా న్యూ ట్రెండీగా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. కొత్త శారీస్ కొనే అవసరం లేకుండా ఉన్న శారీస్నే మనం మంచి మేక్ ఓవర్ చేసుకోవచ్చు. లేదు అంటే కొత్త శారీస్కి పెట్టుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఓకే, కట్ వర్క్ లేసెస్ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్, అన్బిలీవబుల్ ప్రైస్ అండి. మీరు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్. ఫస్ట్ వీడియో కాబట్టి చాలా తక్కువ మార్జిన్తో అయితే సేల్ చేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఈ డిజైన్ అండి. టోటల్ ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి.
డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్కే కానీ మంచి మగ్గం వర్క్ లుక్తో అయితే ఉంటుంది. మీకు మగ్గం వర్క్ అంటే మనకి నియర్ అబౌట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోనే ఉంటుందండి. టూ థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది స్టార్టింగ్ ప్రైజే మగ్గం వర్క్లో. ఎంత సింపుల్గా తీసుకున్నా మగ్గం work price two thousand rupees starting ఉంటుంది. బట్ ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అయినా కూడా మీకు మంచి మగ్గం వర్క్ లుక్లో అయితే వచ్చేస్తుంది. అండ్ క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుందండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ మంచి ఇలా క్యాన్వాస్ వచ్చేసి రా సిల్క్ మీద ఉంటుంది. వర్క్ అనేది మీకు మంచి రా సిల్క్ మీద అయితే ఇచ్చేసారు. మొత్తం complete gold thread work cut వర్క్లో వస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఓకే, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, డార్క్ పింక్. అసలు ఈ కలర్ శారీ లే పట్టు శారీ లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. మనకి పట్టు శారీ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేదే పింక్. సో ఇది వచ్చేసి డార్క్ పింక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీరు సెల్ఫ్ కలర్కి వేసుకున్నా, మీరు కాంట్రాస్ట్ కలర్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఓల్డ్ పట్టు శారీస్కి పెట్టుకున్నా చాలా బాగుంటాయండి. లేదంటే న్యూ శారీస్కి పెట్టుకున్నా కూడా ఇంకా మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. ఈరోజు వీడియోలో అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, చెప్పడం మర్చిపోయాను. As usual seventy rupees shipping charges అండి. సింగిల్ లేస్ బుక్ చేసుకున్న సెవెంటీనే. మీరు బల్క్లో ఎన్ని at a time single parcel ఎన్ని ఐటమ్స్ అయినా బుక్ చేసుకోండి, సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్లోనే వచ్చేస్తాయి ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఈ లేసెస్ అనే కాకుండా మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్న జ్యువెలరీతో పాటైనా లేసెస్ అనేవి బుక్ చేసేసుకోవచ్చు. ఏ ఐటమ్స్ ఎన్ని బుక్ చేసుకున్నా సరే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెసే ఉంటాయి ఆల్ ఓవర్ ఇండియా. ఓకే, బ Rama green colour and most trending purple colour, dark purple అండి. చాలా బాగుంది అసలు. క్వాలిటీ వైజ్ కానీ డిజైన్ వైజ్ చూసుకున్న ఫినిషింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉన్నాయి లేస్. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మీరు రెడ్ కలర్ శారీకి కానీ డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ శారీకి పెడితే మాత్రం అద్దరిపోతుంది, అంత బాగుంది మస్టర్డ్ ఎల్లో. సో ప్రైస్ వచ్చేసి అన్బిలీవబుల్ ప్రైస్ అండి, just for five fifty unbelievable price అండి, just for four ninety nine rupees. A lace తీసుకున్నా సరే నైన్ మీటర్స్ ఉంటుందండి బండిల్ అనేది. కంప్లీట్ శారీకి అయితే వచ్చేస్తుంది, కంప్లీట్ నైన్ మీటర్స్ బండిల్. మీరు ఈవెన్ శారీకైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే హాఫ్ శారీకి చున్నీకైనా పెట్టియచ్చు అండి. ఫోర్ సైడ్ వచ్చేస్తుంది చున్నీకి, నైన్ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఈవెన్ బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి వచ్చేస్తుంది. నైన్ మీటర్స్ బండిల్ అండి, అన్నీ కూడా నైన్ మీటర్స్. అన్బిలీవబుల్ ప్రైస్ అండి. మీకు market price six fifty, seven fifty, thousand కూడా ఉన్నాయి. మనకి లొకాలిటీని బట్టి థౌజండ్ రూపీస్ దాకా కూడా సేల్ చేస్తున్నారు.
సో చాలా తక్కువ మార్జిన్తో సేల్ చేసేస్తున్నాను. స్టార్టింగ్ ప్రైస్ స్టార్టింగ్ కాబట్టి so just only four ninety nine rupees అండి. మీరు కావాలంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి కూడా మీరు ఏ వీడియో ఎక్కడైనా కనుక్కోండి, ఇలాంటి లేసు మీకు సిక్స్ ఫిఫ్టీకి తక్కువ రాదు. ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. Only for four ninety nine. Just ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెడితే మంచి న్యూ లుక్ వచ్చేస్తుందండి మీ ఓల్డ్ శారీస్కి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ ఆఫర్ని అయితే. Just for four ninety nine rupees. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Okay, seventy rupees shipping charge. ఎన్ని లేసెస్ అయినా బుక్ చేసుకోండి, సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జ్లోనే పంపిస్తాను. లేసెస్ అనే కాదు, ప్రీవియస్ వీడియో జ్యువెలరీతో బుక్ చేసుకున్నా సరే సెవెంటీ రూపీస్లోనే వచ్చేస్తుంది. ఓకే, పింక్ కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్. గోల్డ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. గోల్డ్ అనేది దేనికైనా సెట్ అయిపోతుందండి, ఏ పట్టు శారీకైనా సెట్ అయిపోతుంది. పట్టు శారీస్ అనే కాదండి, ఇప్పుడు మనకి టిష్యూస్కి కూడా చాలా పెడుతున్నారు అనమాట. ఆర్గాంజా టిష్యూ శారీస్కి కూడా అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఏదైనా ప్లెయిన్ టిష్యూ శారీ తీసుకొని, లేదంటే ఆర్గాంజా తీసుకొని పెట్టుకున్నా కూడా చాలా గ్రాండ్. యంగ్స్టర్స్కి అయితే అలా చాలా బాగుంటుందండి ప్లెయిన్ శారీతో. Just for four hundred and ninety nine rupees. Rama green colour. And next వచ్చేసి most ever trending purple, dark purple colour. ఇప్పుడు మనకి పట్టు saris lavender shade, purple shade చాలా వస్తున్నాయి. Just for four ninety nine rupees. And mustard yellow, work quality కూడా చాలా బాగుందండి. వర్క్ ఫినిషింగ్ చూసుకున్న, క్వాలిటీ చూసుకున్న just for four hundred and ninety nine rupees. Next వచ్చే మన మ్యారేజ్ సీజన్కి కానీ ఫెస్టివల్ సీజన్కి బెస్ట్ ఆఫరు. సో ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అండి. ఇది కూడా నైన్ మీటర్స్ బండిల్ అండి. అన్నీ కూడా నైన్ మీటర్స్ ఉంటాయండి, కంప్లీట్ శారీకి సరిపోతాయి. సో అందులో అయితే ఎటువంటి డౌట్ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్, ఇది కూడా కట్ వర్క్ లేసే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్. ఇదిగో ఇది కూడా మనకి రా సిల్క్ పైనే వస్తుందండి, క్లాత్ పైనే వస్తుంది డిజైన్ అనేది. ఇదిగో వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సేమ్ మీకు మగ్గం వర్క్ లుక్ అయితే ఇస్తుంది లేస్ మాత్రం. ఇలా బండిల్ నైన్ మీటర్స్ బండిల్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి pink colour. Okay, total nine meters bundle శారీకి వస్తుంది, హ్యాండ్స్కి బ్లౌజ్కి కూడా సరిపోతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి dark purple, dark purple shade ఎక్సలెంట్గా ఉంది కలర్ కామ్ కలర్ అయితే డార్క్ పర్పుల్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి bottle green, dark bottle green అండి. ఇది కాంట్రాస్ట్ కలర్, పేస్టల్ కలర్ శారీకి పెడితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది డార్క్ బాటిల్ గ్రీన్. మీకు cut work sarees two five three thousand దాకా ఉన్నాయండి. మీరు ఏదైనా ఓల్డ్ శారీకి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా పెట్టేసుకుంటే మంచి న్యూ మోడల్లో అయితే అయిపోతుంది శారీ. సో ఎవరు మిస్ చేసుకోవద్దనే చెప్తాను. ఇది వచ్చేసి డార్క్ మెరూన్. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్కి చాలా తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ వీటి ప్రైస్ కూడా just for three ninety nine rupees. అసలు మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్కి కట్ వర్క్ లేస్ అనేది ఎక్కడా రాదు రీటైల్గా అయితే. Just for three ninety nine rupees. A colour తీసుకున్నా సరే only for three hundred and ninety nine rupees. మంచి క్వాలిటీ కట్ వర్క్ లేస్ అండి, just for three ninety nine. Maroon కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, three ninety nine rupees. And this is also for just three ninety nine rupees. Offer price అండి, offer price three ninety nine. Okay, just ఒక శాంపుల్కి అయితే చూపించేస్తాను. ఇదిగోండి, ఇది ఒక శారీ అయితే ఉందండి నాది. ఇది పింక్ ఉంది. సో దీనికి పర్ ఇదిగోండి ఇలా పర్పుల్ కలర్ బార్డర్ ఇలా అటాచ్ చేసామనుకోండి, అసలు ఎంత ఎక్సలెంట్గా శారీకే లుక్ వచ్చేస్తుంది. ఇంత సింపుల్గా ఉన్న శారీకి జస్ట్ ఇది ఒక బార్డర్ అటాచ్ చేస్తేనే ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో చూడొచ్చు మీరు. So just for three ninety nine rupees అండి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం హెవీగా ఉంటుందండి, డిజైన్ కొంచెం హెవీగా ఉంటుంది. ఓకే, బాటిల్ గ్రీన్. ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. Pink and present trending colour lavender. అసలు ఈ కలర్ అయితే అసలు పట్టు శారీస్ కానివ్వండి, లెహెంగాస్, ఆర్గాంజా శారీస్, టిష్యూ శారీస్ ఏవి చూసుకున్నా కూడా పర్పుల్ లావెండర్ షేడ్లోనే వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి wine colour, dark purple wine shade వస్తుందండి. డార్క్ పర్పుల్, కొంచెం వైన్, డార్క్ వైన్ అలా సేమ్ ఎగ్జాక్ట్లీ వీడియోలో ఉన్న కలరే అండి. కొంచెం మనకు ఒక్కోసారి కొన్ని కలర్స్ లైటింగ్కి కొంచెం చేంజ్ కనిపిస్తాయి, బట్ ఇది అయితే లేదండి, సేమ్ ఎగ్జాక్ట్ మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే. అండ్ ఇది కూడా ఇంకొక పింక్లోనే ఇది ఒక షేడ్ అండి, రెడ్డిష్ పింక్ లాగా అయితే ఉంటుంది.
టోటల్ ఇందులో అయితే మనకి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. అండ్ క్లారిటీగా చూపించేస్తాను. ఇది కూడా చూడొచ్చు మీరు, రా సిల్క్ పైనే ఉంటుంది, రా సిల్క్ క్లాత్ మీదే మొత్తం ఇలా చిప్స్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది. మంచి సేమ్ మనకి మగ్గం వర్క్ లానే కనిపిస్తుందండి పెట్టుకుంటే మాత్రం. ఓకే, బాటిల్ గ్రీన్ కలర్ ఇది. ఇది వచ్చేసి పింక్, రెగ్యులర్ పింక్ కలర్ అండి ఇది. ఓకే, లావెండర్, అసలు లావెండర్ అయితే రియల్గా చాలా ఎక్సలెంట్గా ఉంది లావెండర్ షేడ్. ఓకే, టిష్యూ శారీస్కి కూడా బా ఆర్గంజా కానీ టిష్యూ శారీస్కి అయినా బాగుంటాయండి. ఒక సిక్స్ మీ five and half metres tissue plain cloth తీసుకొని పెట్టుకున్నా కూడా రిచ్ లుక్ వస్తుందండి. ఇదిగోండి, ఇది dark purple and wine shade అండి. సేమ్ ఎగ్జాక్ట్లీ వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంది రియల్గా కూడా. Okay, wine shade. And next వచ్చేసి ఇది కొంచెం రెడ్డిష్ పింక్. దీనికి దీనికి మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు. ఇది నార్మల్ పింక్ మనకి, ఇందులో కొంచెం రెడ్ మిక్స్ లాగా ఉంటుంది, రెడ్డిష్ పింక్ లాగా. ఓకే, అండ్ ఇందులో ఏవి తీసుకున్నా సరే just for five fifty rupees. Any lace just for five hundred and fifty rupees. Total five colours అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఈ రెడ్డిష్ పింక్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, five fifty rupees. And next వచ్చేసి wine colour, purple wine, five fifty rupees. And lavender shade five hundred and fifty rupees. మంచి లావెండర్ షేడ్ అండి, రియల్గా అయితే ఎక్సలెంట్గా ఉంది లావెండర్ అయితే. అండ్ ఇది పింక్, పింక్ అనేది అందరి దగ్గర ఉంటుందండి ఆల్మోస్ట్. పింక్ పట్టుసారీ లేని వాళ్ళు ఉండరు మ్యాక్సిమం. అండ్ లాస్ట్ వచ్చేసి bottle green, five fifty rupees. ఈ డార్క్ షేడ్స్ మీరు ఏమైనా పేస్టల్ షేడ్స్కి అలా పెట్టుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటుంది. జస్ట్ శాంపుల్కి చూపించేసాను. ఇది ఒక సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి దీనికి ఇలా మీరు డార్క్ కలర్లో ఏదైనా పెట్టుకున్నారనుకోండి, ఇదిగోండి బాటిల్ గ్రీన్ పెట్టినా లేదు ఇలా వైన్ షేడ్ పెట్టినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఓకే, జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను అంతే. సో ఏది తీసుకున్నా సరే ఇందులో just for five fifty rupees, shipping extra. And next వచ్చేసి ఇంకా కొంచెం గ్రాండ్ అండి, బ్రైడల్కి అని చెప్పొచ్చు. మరీ హెవీగా కాకుండా అలాగని మరీ సింపుల్గా కాకుండా ఎక్సలెంట్ డిజైన్ ఇదైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే త్రీ కలర్సే ఉన్నాయండి ఈ డిజైన్లో అయితే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మెరూన్. ఈ మెరూన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి వెల్వెట్ క్లాత్ మీద వస్తుంది. ఇది రా సిల్క్ కాదండి, వెల్వెట్ క్లాత్ మీద అయితే డిజైన్ వస్తుంది. ఇది మనం బ్యాక్ సైడ్ కూడా చూడవచ్చు, వెల్వెట్ క్లాత్ ఉంటుంది. ఇది డార్క్ మెరూన్ అండి. అండ్ లెంత్ వైజ్ చూసుకుంటే ఇదిగోండి, విడ్త్ మనకి ఈజీగా ఒక three inches sorry two two and half inches two inches దాకా ఉంటుంది విడ్త్. ఓకే, గ్రాండ్గా ఉంటుందండి. టూ ఇంచెస్ అంటే మీకు మంచి గ్రాండ్ లుక్ వేస్తుంది. ఇదిగోండి శారీకి అయితే పెట్టి చూపిస్తాను జస్ట్ శాంపుల్గా. ఇదిగోండి ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టినా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండి. అన్నీ కూడా నైన్ మీటర్స్ ఉంటాయండి, కంప్లీట్ శారీకి సరిపోతాయి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ బ్లాక్, కంప్లీట్ బ్లాక్ అండి. గోల్డ్ కలర్ టిష్యూ శారీకి పెడితే మాత్రం అద్దరిపోతుంది అసలు బ్లాక్ కలర్. ఇది వచ్చేసి రామా గ్రీన్. అండ్ ఇందులో మీరు ఏది తీసుకున్నా సరే five hundred and ninety nine rupees అండి ఆఫర్ ప్రైస్. అసలు ఇంత బిగ్ లే ఇంత బిగ్ సైజ్ లేస్ మీకు అసలు ఫైవ్ నైంటీ నైన్కి అయితే అస్సలు ఎక్కడ రాదు కట్ వర్క్లో. సో మిస్ చేసుకోకుండా ఆఫర్ని అయితే యూజ్ చేసేసుకోండి. Five ninety nine rupees only. Rama green అండి, ఇది గ్రీన్ కాదు రామా గ్రీన్. ఇదిగోండి Rama green, dark Rama green కలర్లో వస్తుంది. అండ్ బ్లాక్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, బ్లాక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మెరూన్ కలర్. మెరూన్ అయితే చాలా బాగుంది అసలు. వెల్వెట్ మీద వచ్చేస్తాయండి అన్నీ కూడా, వెల్వెట్ మీద వచ్చేస్తాయి. ఇదిగోండి బ్లాక్ చూసుకున్నా కూడా వెల్వెట్ క్లాత్ మీద వస్తుంది అనమాట. అండ్ లేసెస్లో అయితే ఈ ఫోర్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ కుచ్చులు అండి. రెగ్యులర్గా అయితే మనం ఎంత సింపుల్ డిజైన్ శారీ కుచ్చులు చేసుకోవాలన్నా minimum three hundred to three fifty అయితే ఛార్జ్ చేస్తారు. బట్ అంత లేకుండా మీరు జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా స్పెండ్ చేసుకుంటే ఇలా రెడీమేడ్ కుచ్చులతో అయితే మీరు జస్ట్ హండ్రెడ్ రూపీస్కే చేసేసుకోవచ్చు. ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఈచ్ బంచ్ కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ఫర్ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి జర్దోసితో అయితే వస్తుంది. కంప్లీట్ మేక్ చేసిన ఉంటుందన్నమాట మీకు. టోటల్ సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈచ్ బంచ్ వచ్చేసి just hundred rupees, just for hundred rupees. ఏది తీసుకున్నా సరే హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, రాణి పింక్. శాంపిల్ చూపించేస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక్కడ జర్దోసి వచ్చేసి ఇలా పైన వచ్చేసి రింగ్ లాగా ఉంటుంది. జస్ట్ దీనికి ఒక నాట్ వేసేస్తే సరిపోతుంది అంతే. ఎవరైనా కుట్టుకోవచ్చు అండి, సింపుల్ థింగ్.
ఇలా వస్తుందన్నమాట. సో టోటల్ ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. Okay, one two three four five six seven eight nine ten eleven twelve, total twelve pieces bunch అయితే వస్తుంది. ఇది వచ్చేసి pink colour, hundred rupees. Just knot వేసుకోవడమే అంతే అండి. మీకు బయట అయితే ఇలాంటి వర్క్ అంటే ఈజీగా ఎంత లేదనుకున్నా త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇంట్లోనే మీరు వేసేసుకోవచ్చు హ్యాపీగా, just for hundred rupees. Okay, and next వచ్చేసి బాటిల్ గ్రీన్ అండ్ ఇది కూడా hundred rupees. And next purple colour, purple కూడా హండ్రెడ్ రూపీసే అండి. And next maroon and next వచ్చేసి బేబీ పింక్. ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీసే. శాంపుల్గా మీరు ఇప్పుడు ఏదైనా ఇలా కట్ వర్క్ లేస్ మనం పెట్టించుకున్నా కూడా ఇలాంటివి జస్ట్ ఇలా పెట్టేసుకుంటే సింగిల్ స్టిచ్ వేసేసుకుంటే కూడా సరిపోతుందండి. మళ్ళీ మీరు సపరేట్గా కుచ్చిళ్ళు చేయించాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ లేస్ తీసేసుకొని ఇదిగోండి ఇలాగా పెట్టించేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంటే చాలా బడ్జెట్లో అయిపోతుంది మనకి గ్రాండ్గా. ఇదిగోండి మెరూన్, ఈ మెరూన్ లేస్కి కూడా ఈ కలర్ ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి ఈ మెరూన్ లేస్కి కూడా ఈ కలర్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలా లేస్తో పాటు ఈ కుచ్చులు బుక్ చేసుకున్నా కూడా మీకు సపరేట్ శారీ కుచ్చులు వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. And next last and final వచ్చేసి ప్యాచెస్ అండి. మగ్గం వర్క్ ప్యాచెస్ బ్లౌజ్కి పెట్టుకోవచ్చు మీరు, కిడ్స్ బ్లౌజ్కి కానీ లెహెంగాస్కి కానీ ఈవెన్ ఏదైనా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసినా కూడా పెట్టేసుకోవచ్చు. టోటల్ లెవెన్ కలర్స్ ఉన్నాయండి. ఈ పింక్ అనేది డబుల్ కలర్, డబుల్ ప్యాక్ ఉంది. సో టోటల్ లెవెన్ కలర్స్లో అయితే ఉన్నాయి. ఈచ్ దాంట్లో వచ్చేసి మనకి ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి. ఇవి కూడా మనకి ఈచ్ ప్యాక్లో అయితే ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఇదిగో one two three four five six seven eight nine ten eleven twelve, total twelve pieces వస్తాయి. ఫ్యాబ్రిక్ గ్లూతోనైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర హెమ్మింగ్ నీడిల్ ఉంటే, హెమ్మింగ్ చేసే నీడిల్ ఉంటే దాంతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్యాబ్రిక్ గ్లూతో స్టిక్ అయినా చేసుకోవచ్చు. ఈవెన్ మనకి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి కానీ వేటికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మంచి గ్రాండ్ లుక్. ఈవెన్ ఏదైనా సింపుల్ బ్లౌజ్ మనము హాఫ్ పట్టు బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని ఇలా స్టిచ్ చేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది.
ఎక్కువ టైం టేకెన్ కూడా కాదండి, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. స్టిచ్ చేసుకున్నా సరిపోతుంది, లేదు అంటే మీరు స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. Okay, twelve pieces and each pack cost వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. కంప్లీట్ ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఈచ్ ప్యాక్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి. చూడవచ్చు మీరు, బ్యాక్ సైడ్ క్యాన్వాస్ వచ్చి ఉంటుంది. షైనింగ్ అయితే అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది, కుందన్ షైనింగ్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. And next baby pink, and next వచ్చేసి royal blue, dark bottle green, maroon colour, dark maroon, మంచి golden yellow, parrot green, dark parrot green and dark sky blue colour. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈరోజైతే ఎక్సలెంట్ ఐటమ్ అండి. మీరు ఎన్నో షాప్స్ తిరిగి తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు ఈజీగా. సో ఫాస్ట్గా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. సో గివ్ అవే ఉంది కాబట్టి గివ్ అవే అయితే తీసేద్దాము. టూ గివ్ అవేస్ ఉన్నాయి. ఈ ఈ సారీ
Hi friends, welcome back to A S
ఈ టూ వీడియోస్కి గివ్ అవే అనేది తీసేది ఉందండి. ఇదిగోండి ఈ బ్లాక్ బీడ్స్, దానికైతే ఈ pendant ఇస్తా అని చెప్పాను.
Hi friends, welcome back to A S length వచ్చేసి కూడా మనం అండ్ వీడియోకి give away gift. Hi friends, welcome back to A S ఉంది. అండ్ మనకి పెండెంట్ అనమాట.
ఇదిగోండి ఈ పెండెంట్ అని అయితే ఇస్తా అని చెప్పాను.
సో ఈ రోజు వీడియోకి అయితే ఈ పెండెంట్ అనేది గివ్ అవే గిఫ్ట్ అండి.
సో దీనికి వచ్చేసి మనకి టోటల్ నైంటీ కామెంట్స్ అయితే వచ్చాయి.
మంచి వైట్ అండ్ గోల్డ్ ప్లేటెడ్ లక్ష్మీ అమ్మవారి పెండెంట్.
సో గివ్ అవే ఎవరనేది చూసేద్దాము.
సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీ
YouTube comment picker, get YouTube comments. ఇదిగోండి టోటల్ నైంటీ కామెంట్స్ అయితే వచ్చాయి. సో ఈ పెండెంట్ విన్నర్ అండి.
అండ్ విన్నర్ వచ్చేసి Nagamani at the rate Nagamani eighty forty like nice collection ma'am and beautiful collection అని అయితే పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోకి అయితే నేను గివ్ అవే ఇస్తాను అని చెప్పాను, లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియో. ఓకే, సో దీనికి వచ్చేసి ఫింగర్ రింగ్ ఇస్తా అని చెప్పాను. సో చూసేద్దాం
Hi friends, welcome back to A S Latest Collections.
giveaway.
Channel ఎవరైనా ఫస్ట్ టైం లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.
Total seventy three comments అయితే వచ్చాయి. YouTube comment picker YouTube comment picker ద్వారా అయితే తీస్తాను. గెట్ యూట్యూబ్ కామెంట్స్. ఇదిగోండి టోటల్ సెవెంటీ టూ కామెంట్స్ అండి ఈ వీడియోకి. అండ్ విన్నర్ ఎవరో చూద్దాము. అండ్ విన్నర్ వచ్చేసి Sai Sri double one seven six twenty fifth like super collection అని అయితే పెట్టారు. సో ఇలాగైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి మేడం మీరు. కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. అండ్ అలాగే యూట్యూబ్లో సారీ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఇలాగైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి సాయిశ్రీ గారు. అండ్ ఈరోజు కూడా బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ ఉంది అండ్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అండి ఈరోజు. సో అందరూ ఫాస్ట్గా లైక్స్ కొట్టేసి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ కంపల్సరీ బుక్ అయ్యి బుకింగ్ అయితే చేసుకోండి, చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి లేసెస్. సో ఈరోజు కలెక్షన్ నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్లో వీడియో అనేది షేర్ చేయండి. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.